Hi friends, welcome to my channel. ఎందుకు మామిడి పళ్ళు ప్లేట్లో పెడుతున్నానా అనుకుంటున్నారా? ఇప్పుడు మామిడి పళ్ళ సీజన్ అయితే వచ్చేసింది కదండి. ఒకే రోజు అన్నీ తినలేము. మాకు వేరే ఫ్రెండ్ అయితే ఇచ్చింది. వాళ్ళకి తోట ఉంది, వాళ్ళది ఆంధ్రాలో తోట ఉంది. ఇక్కడ వచ్చి సేల్ చేస్తున్నారు వాళ్ళు ఫ్రెష్ టు హోమ్కి, కేపీఎన్కి అలా. నాకైతే ఒక 25 కేజెస్ దాకే ఇచ్చింది మా ఫ్రెండు. ఇప్పుడు సరే అన్నీ ఒకేసారి తినలేం కదా అని mamidi thandra చేద్దామని ఇలా పండిన మామిడి పళ్ళు ఒకసారి అయితే వాష్ చేసుకొని ఇప్పుడైతే నేను తోలు తీసుకొని కండ అయితే పక్కకు తీసి పెడుతున్నానండి. ప్రాసెస్ కొంచెం ఈజీనే, కానీ అది రెడీ అయిపోవడానికైతే ఒక 2-3 రోజులు పడుతుందండి. ఎండ బాగా ఉంటే కనుక ఒక 2 డేస్ పడుతుంది. ఎండ సరిగా లేకపోతే ఒక 3 డేస్ పడుతుంది. ఫ్యాన్ కింద అంతగా ఆరదు, కానీ ఎండ లేనప్పుడు పెట్టుకోవాల్సిందే ఫ్యాన్ కింద. చూడండి, ఇలా అంతా పల్ప్ అయితే పక్కకు తీసి పెట్టుకుంటున్నాను. ఇలా అయితే ఒక కేజీ పైనే మామిడి పళ్ళు తీసుకొని ఇలా అయితే పక్కన పెట్టుకున్నానండి. నేను పల్ప్ అంతా కూడా మామిడి పండు గుజ్జు అంతా పక్కకు పెట్టుకున్నాను. పొట్టు అయితే పక్కకు తీసేసాను. ఇదైతే గుజ్జు మాత్రమే కావాలి మనకి, అందుకనేసి దీన్ని పక్కకు తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, పెద్ద మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవాలి, అంతా కూడా వేసుకోవాలండి. అంతా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా అంతా మిక్సీకి వేసుకునేయాలి. అంటే ప్లేట్తో వేస్తే నాకు అంతా పక్కకు పడిపోతుందని పెద్ద ప్లేట్ అనేసి నేను చేత్తో వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే అంతా ఇలా వేసుకునేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. మూత పెట్టేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో అయితే ఒక 10 మినిట్స్, లో టు మీడియం ఫ్లేమ్లో అయితే ఒక 15 మినిట్స్ చక్కెర వేసుకోవాలండి. నేను ఒక కప్పు చక్కెర వేసుకుంటున్నాను. ఒక కప్పు చక్కెర వేసుకొని బాగా ఉడికించుకోవాలి.
ఒక 10 మినిట్స్ ఉడికించుకోవాలి ఫ్రెండ్స్ హై ఫ్లేమ్లో. నేను యాలకుల పొడి కూడా వేస్తున్నాను. అంటే నున్నగా పొడి లేదు కాబట్టి కొద్దిగా ఒక 3-4 కాబట్టి నేను వేసేది. ముందైతే నేను ప్రిపేర్ చేసుకోలేదు యాలకుల పొడి, అందుకనేసి అంటే దబ్బ దబ్బగా చేసి వేసేసాను. మామూలుగా అయితే పొడి వేసుకుంటే కనిపించదు. నేనైతే యాలకులు 2 దబ్బలుగా వేసేసాను కాబట్టి కనిపిస్తుంది. పర్లేదులే, ఫ్లేవర్ కావాలి కదా మనకు, పక్కకు తీసి తినేద్దాము అన్నట్టుగా నేను వేసేసాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇలా కలుపుకుంటూనే ఉండాలి. కలపకపోతే కనుక కింద మాడిపోతుంది. కింద మాడిపోతే ఆ టేస్ట్ మారిపోతుందండి, అంత బాగోదు. తర్వాత ఫ్లేవర్ అంతా చేంజ్ అయిపోతుంది కదా, మామిడి పళ్ళు టేస్ట్ అయితే రాదు. అందుకే కలుపుకుంటూనే ఉన్నాను నేనైతే. ఇలా బాగా కలుపుకుంటూనే ఉండాలి. చూడండి, ఇది ఉడికేటప్పుడైతే ఇది ఎక్కడికి ఎగిరిందంటే చాలా హైట్కే ఎగిరిందండి. ఇప్పుడైతే నేను ఒక 2 ప్లేట్లు తీసుకున్నాను. వాటికి ఇలా నెయ్యి అయితే అప్లై చేసుకుంటున్నాను. మేము నెయ్యి ప్రిపేర్ చేసుకోమండి, తెచ్చుకునేదే. అందుకే మేము నెయ్యి ఎక్కువ వాడము. అందుకే ఒక చిన్న ప్యాకెట్ అయితే తెచ్చుకున్నాను దీనికోసం అనేసే. ఇప్పుడైతే ఈ మామిడి పళ్ళ గుజ్జు వేడివేడిగా ఉన్నప్పుడే దీంట్లోకి పోయాలండి. ప్లేట్లోకి పోసి ఏ స్పూను కూడా తీసుకోకుండా, స్పూన్ ఏం వాడకూడదండి. జస్ట్ ప్లేట్తో అలా అలా అంతా స్ప్రెడ్ చేయాలి. ప్లేట్కంతా ఇలా స్ప్రెడ్ చేయాలి. చూడండి, ఇలా ప్లేట్కంతా స్ప్రెడ్ చేయడం వల్ల పలుచగా అవుతుందండి. పలుచగా అవడమే మనకు కావాలి. చూడండి, ఇప్పుడైతే నేను ఒక 2 రోజులు ఆరబెట్టుకోవాలండి. 2 రోజులు నేను ఫ్యాన్ కింద ఆరబెట్టాను. ఎండలో ఆరబెట్టే ఆప్షన్ లేదు, ఎందుకంటే మిద్దె పైన పావురాలన్నీ ఉన్నాయి. ఇలా చూడండి, ఇప్పుడైతే ఈ షేప్ అయితే వచ్చింది. ఇప్పుడైతే ఆరింది. ఇంకొంచెం ఆరాలి, మా పిల్లలు తట్టుకోలేకపోతున్నారు, అందుకే నేను తీసి ఇచ్చేసాను. చూడండి, కింద అయితే ఇంకా కొంచెం ఆరాలి. చూడండి, కింద ఇంకా కొంచెం ఆరాలి, కానీ మా పిల్లలు ఉండలేకపోతున్నారని తీసి ఇచ్చాను కొంచెము. ఆ ప్లేట్లో ముందైతే ఫుల్గా ఉండింది కదా, సగం తినేసారు పిల్లలు. సర్లే అని ఇప్పుడు మళ్ళీ తీసి ఇట్లా రివర్స్ చేసి ఆరబెడదాము అనేసి ఇలా రివర్స్ చేశాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్, కొంచెం పుల్లగా అనిపించింది నాకు. చూడండి, ఇంకో ప్లేట్లో కూడా ఇది వేసాను కదా. ఎండ బాగా వస్తే కనుక తొందరగా ఆరిపోతుందండి. చూడండి, మామిడి తాండ్ర ఎలా ప్రిపేర్ చేశానో. మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి, మనం ఎలా అయినా కట్ చేసుకోవచ్చు దీన్ని. ఇప్పుడైతే చూడండి, ఇలా రోల్ మాదిరి చేశాను నేను, బాగా వచ్చిందండి. Thank you for watching.